నమస్తే అండి. గత 5 సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1.5 కోటి కుటుంబాలకు ఇంటి వద్దకే సేవలు అందించినటువంటి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయడానికి చంద్రబాబు సర్కారు రంగం సిద్ధం చేసింది. అయితే ప్రతి సంక్షేమ పథకం నుంచి సర్టిఫికేట్ వరకు కూడా వివిధ సేవలను ప్రజలకు సత్వరం అందించి మన్ననలు పొందిన ఆ వ్యవస్థ నిర్వీర్యం చేయడానికి పన్నాగం పన్నినటువంటి చంద్రబాబు అని వాలంటీర్లు చెప్పుకొస్తున్నారు. అయితే తన నైజాన్ని మరోసారి బయట పెట్టుకుంటూ వాలంటీర్లను ప్రజలతో సంబంధం లేకుండా చేయాలని నిర్ణయించారు అని, అలాగే ఇప్పటికే 2 నెలల నుంచి వారికి వేతనాలు ఇవ్వకుండా చేశారని, అలాగే ఆ పింఛన్ల పంపిణీ విధుల నుంచి వారిని తొలగించారని, ఎన్నికల్లో ఇచ్చిన ఉద్యోగ భద్రత హామీ నెరవేర్చలేదు, మేనిఫెస్టోలో పెట్టినటువంటి 10,000 రూపాయలకు వేతనం పెంపు చేస్తామన్నారు, అది లేదు. తాజాగా వారి వాట్సాప్ గ్రూపులన్నింటినీ కూడా తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం చూస్తే ఈ చిన్న వేతన జీవులపై ప్రభుత్వం చంద్రబాబు సర్కారు తీరు అర్థమవుతుందని, అధికారంలోనికి రాకముందు ఈ వ్యవస్థను నిర్వీర్యం చేసే దిశగా వెళ్తున్నటువంటి చంద్రబాబు తానిచ్చినటువంటి ఎన్నికల హామీనే విస్మరిస్తూ ఇప్పుడు మంగళం పాడేందుకు సిద్ధమవుతున్నారని, అలాగే ఉగాది పర్వదినం రోజున చంద్రబాబు ఓ బహిరంగ సభలో మాట్లాడుతూ వాలంటీర్ల వేతనాలను 10,000కు పెంచుతామని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీలను తుంగలో తొక్కుతున్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోలో పెట్టి హామీలు నెరవేర్చమని అడిగితే వాలంటీర్ల విషయంలో శాపమైంది. వాలంటీర్లను ఎవరిని కూడా తొలగించబోమని, పైగా ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. అలాగే 10,000 రూపాయలకు వేతనాన్ని పెంచుతామని మేనిఫెస్టోలో కూడా ఉంచారు. అధికారం చేపట్టాక వారిని పింఛను విధుల నుంచి తప్పించి 2 నెలల నుంచి కూడా వేతనాలు చెల్లించలేదని డిమాండ్ చేశారు. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాల వివరాలు సమాచారము క్షణాల్లో ప్రజలకు తెలిపేందుకు ఏర్పాటు చేసినటువంటి వాలంటీర్లను వాట్సాప్, టెలిగ్రామ్ ఇతర గ్రూపులన్నింటినీ కూడా తక్షణమే తొలగించాలంటూ గ్రామ వార్డు సచివాలయాల శాఖ డైరెక్టర్ శివప్రసాద్ అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. ఆదివారం సెలవు రోజు అయినా కానీ శాఖ డైరెక్టరు ఫోన్ మెసేజ్ ద్వారా హడావిడిగా ఆదేశాలు జారీ చేశారు. దీన్ని తక్షణమే ఆ క్షేత్రస్థాయిలో కూడా అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయా వాలంటీర్లను తొలగించి వాట్సాపుల వివరాలను అధికారులు తనకు సోమవారం 5 గంటల లోపు తెలియజేయాలని పేర్కొన్నారు. అంతేగాక ప్రజలను కూడా వాట్సాప్ ఆ గ్రూపుల నుంచి ఎగ్జిట్ అయ్యేలాగా అప్రమత్తం చేయాలన్నారు. ఉన్నతాధికారుల నుంచి అందిన ఆదేశాలతో జిల్లాలలోనూ అలాగే గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఇన్ఛార్జీలు హడావిడిగా ఆ సమాచారాన్ని మండల మున్సిపల్ స్థాయి అధికారులకు కూడా పంపారు.
కాగా ఈ ఏడాది మార్చి 16న ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చిన అనంతరము కేంద్ర ఎన్నికల సంఘము ఆదేశాల మేరకు రాష్ట్రంలోని వాలంటీర్లందరికీ కూడా అప్పట్లో ప్రభుత్వం అందజేసినటువంటి మొబైల్ ఫోన్, సిమ్ కార్డులు గ్రామ వార్డు సచివాలయ శాఖ స్వాధీనం చేసుకుంది. ఎన్నికల కోడ్ ముగిసిన తరువాత కూడా ఇప్పటి వరకు వాలంటీర్లకు ఎవరికి కూడా ఆ ఫోన్లు కానీ సిమ్ కార్డులు కానీ తిరిగి ఇవ్వలేదు అని వాళ్ళు వేతనాల కోసం డిమాండ్ చేయడం జరుగుతుంది.